అక్టోబర్ 2న సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాశక్తివంతమైన అమావాస్య 6000 సంవత్సరాలకు వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేది రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు కూడా పోతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. బియ్యమంటే అన్నపూర్ణదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు హిందువులు. ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనమున్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధముంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికినా చేతితో ఎత్తేసేవారు, అంతేకాని చీపురుతో ఊడ్చేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుంది అని చెప్పేవారు పెద్దలు. బియ్యాన్ని అన్నపూర్ణ దేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధన ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారిమీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కడుపు నిండా తినట్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల పారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్న మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఈ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నామని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటివారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు. ఏపాటి రోజుల్లో అందరూ బియ్యం స్టోర్ చేసుకుని పెట్టుకుంటారు. ఆ బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అనే పెద్దలు చెప్తూ ఉన్నారు. వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలయ అమావాస్య రోజు ఏం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి, సంవత్సరం మొత్తం పితృదేవతల అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బహుళ పక్షంలో వచ్చే అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఇది పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైన రోజు. ఈ మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, మీ ఇంట్లో మరణించిన పెద్దలు ఉంటారు కదా, ఆ మరణించిన పెద్దల ఫోటోలు ఇంట్లో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేయండి. ఆ ఫోటోలకు పూలమాలలు అలంకరించండి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి వాళ్లకు ఇష్టమైన పదార్థాలు తయారు చేసే నైవేద్య పెట్టండి. ఆ తర్వాత ఆయన నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. ఎలా మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు ఏ పదార్థమైతే ఇష్టమో ఆ పదార్థాన్ని తయారుచేసి దక్షిణాదిక్కులో పెట్టాలి. అంటే దక్షిణ దిక్కులో పెద్దల ఫోటోలు పెట్టి ఆ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అన్ని శుభాలే కలుగుతాయి. మీ కుటుంబం వృద్ధి చెందుతుంది. పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరుకుంటారు. అలాగే మరణించిన పెద్దల కోసం ఇంటి యజమాని తర్పణం ఇస్తే చాలా మంచిది. ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే ఇంటి ఆవరణలో తులసికోటకు సమీపంలో కూర్చుని తర్పణం ఇవ్వాలి. అలా తరఫున ఇచ్చేటప్పుడు చూపుడువేలు బటనవేలు మధ్యలో నుండి తర్పణం ఇవ్వాలి. నీళ్లలో నల్ల నువ్వులు కలిపి ఆ నీళ్లు బొటనవేలు నుండి విడిచిపెడుతూ మరణించిన పెద్దల పేర్లు చెప్పుకోవాలి. మరణించిన ముత్తాత, మరణించిన తాత, మరణించిన తండ్రి, ఈ ముగ్గురి పేర్లు బొటనవేలు ఈ రెండు వేల మధ్యలో నుండి నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లు విడిచిపెట్టాలి. దీనినే పితృతర్పణం అంటారు. ఇలా చేయడం వలన కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇవేమీ చేయలేము అనుకునేవారు బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇవ్వాలి. అంటే ఒకరోజు బియ్యం పప్పులు పంతులుగారికి ఇచ్చి మీ పెద్దల పేర్లు చెప్పుకోండి. అలా చెప్పుకుంటే పెద్దలందరూ కూడా ఉన్నత లోకాలకు చేరుకుంటారు, తొలగిపోతాయి. మీరు చేయగలిగితే పెద్దల ఫోటోలు పెట్టి నైవేద్యాలు పెట్టి ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి, తర్పణాలు ఇవ్వండి. అవన్నీ చేసే సమయంలో మాకు కుదరదు అనుకునేవారు మరణించిన పెద్దల పేర్లు చెప్పి బ్రాహ్మణులకు స్వయంపాకదానం ఇవ్వండి. దానితో పాటుగా ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. ఆవుకు గడ్డి తినిపిస్తూ పితృదేవతల పేర్లు స్మరించుకున్న సరే పితృదేవతలు సంతృప్తి చెందుతారు.
రెండో పెళ్లి గురించి తెలిసి
పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి.
రెండో పని చేశాడా?
అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో పితృదోషాలు పితృశాపాలు తొలగితాయి.
శ్రీదేవి తన తల్లికి నిజం తెలిసి
కనుక ఈ అమావాస్య రోజు ఎవరైనా కుటుంబంలో ఒకరు రావి చెట్టు దగ్గరకు వెళ్లి ఆవనూనె ప్రమిదల్లో వేసి 8 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి.
తన తండ్రి తన చెప్తుంది. కార్తీక్ మా నాన్న మామూలు
ఇలా వెలిగిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాలు తొలగిపోతాయి.
తనకు ఎంత బలంగా నమ్మకం పెట్టుకుంటే. ఇప్పుడు చెప్పు దీప
కాబట్టి అందరూ కూడా మహాలయ అమావాస్య రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి దోషాలను తొలగించుకుని అఖండ ఐశ్వర్యాన్ని పొందండి.
దీప అంటున్నారు.
సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే పండితులు చెబుతున్నారు.
ఒకరోజు తెలుస్తుంది. నిజం చెప్తున్నారు. విషయం గురించి మీ
అమ్మవారు మీ ఇంటికి వచ్చే తీష్ట వేసుకుని కూర్చుంటుంది.
కార్తీక్
అమావాస్యకు ఎంతో శక్తి ఉంది.
చెప్తే జ్యోత్స్న
గనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
సరే అమ్మా.
బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్
కి తగిలితే తట్టుకోగలరా అమ్మా?
అలా వాడుకుంటేనే లక్ష్మీ కటాక్షం మనమీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కాని అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. ఐశ్వర్యం బాగా కలిసిరావాలంటే ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటివరకు వాడిని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఎలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానిలో 11 రూపాయల చిల్లర వేయండి. రుమాలు అంత సైజులో వస్త్రం తీసుకుని దానిలో 11 రూపాయల కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వేయండి. 10 రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు అయినా సరే, 5 రూపాయల బిళ్ళలు, ఇలా అంతా చిల్లరే వేయండి. ఆ తర్వాతే 7 లవంగాలను తీసుకుని అవి కూడా అవసరంలో పడవేయండి. లవంగాలకు చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాయాలకు ఉంది. గనుక 7 లవంగాలను వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా 5 తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను వస్త్రం వేయండి. రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనవి, తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది. గనుక తప్పకుండా రూపాయలు 7 లవంగాలు, 5 వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి. ధన ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి. ధనం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని విడమర్చి చెప్పండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్లి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పైన వేసి వదిలివేయకుండా బియ్యం లోపలికి పెట్టండి. బయటకు కనిపించకుండా బియ్యం లోపలికి తోసేయండి. డబ్బాలో ఈ మూటను వేస్తే మీకు ఉన్న ధన సంవత్సరాన్ని కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. 4 ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి ఉండదు. అలాంటివారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటకాలలో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం డబ్బాలోలో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఇప్పుడైతే డబ్బాలోనే బియ్యం నిండుకుని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటని తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. 11 రూపాయి మాత్రం ఎవరైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్లీ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్నే 3 సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి.
ధనధాన్యాలకు లోటు రాదు కనుక మీరు కూడా ఏర్పాటు గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా ఎప్పుడు ఇలాంటి గ్రహణాలు ఏర్పడతాయి, ఆ గ్రహణాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయి అని అనే విషయాలను నోట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా, సేమ్ ఇలాంటి గ్రహణమే 6000 సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది సంపూర్ణ కంగ్రాస సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్లీ మనకు ఎప్పుడు సూర్యగ్రహాలు వచ్చినా పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కాని సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయంటే సూర్యుణ్ణి చంద్రుడు అడ్డుకుంటారు కాని పూర్తిగా అడ్డుకోడు. దాన్ని కూడా చుట్టూ అగ్నిగోళంలాగా రింగ్లాగా కనిపిస్తుంది, రంగులాగా కనిపిస్తుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది ఈ గ్రహ. మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తుని తీసుకువస్తుంది. ఈ ఏర్పడటం ప్రపంచానికి కీడుని తీసుకువస్తుంది. ఈ విషయాన్ని పురాణాలలో, ఋగ్వేదాలలో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది, భూమిపై ఎర్రటిపూలు చిగురిస్తాయి అని ఋగ్వేదం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. నాశనం చేసేది అని అర్థం. అత్యమిష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణ 15 తిథుల్లో ఏ తేదీ శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జున మొత్తం 365 రోజులు శ్రేష్టమైనది అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్లీ అలా కాదు, కృష్ణ తిథులకు ఏదో ఒక ప్రయోజనముంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన 15 తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జునా, పాడ్యమే తిథులు అన్నిటిలో కూడా బలిపాడ్యమి శ్రేష్టమైనది. తృతీయ తిథులలో అక్షయ తృతీయ శ్రేష్టమైనది. చవితి తిథులలో వినాయక చవితి శ్రేష్టమైనది. గొప్పది. షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది. సప్తమి తిథులలో రథసప్తమి, భాను సప్తమి శ్రేష్టమైనవి. తిథులలో శ్రీరామనవమి శ్రేష్టమైనది. దశమి ఏకాదశిలలో భీష్మ ఏకాదశి శ్రేష్టమైనది. ద్వాదశలలో వామన ద్వాదశి శ్రేష్టమైనది. ధనత్రయోదశి తిథి శ్రేష్టమైనది. చతుర్దశలలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నిటిలో కూడా ఆశ్వీజేజ అమావాస్య, ఆలయ అమావాస్య శ్రేష్టమైనవి. కార్తీక పౌర్ణమి శ్రేష్టమైనవి అనే కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ సూర్యగ్రహణం ఏర్పడటం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ప్రకృతిని నాశనం చేస్తూ వస్తూ ఉన్నారో ఆ జాతివారు మెల్లగా నశించడం ప్రారంభమవుతుంది. ప్రకృతి విలయానికి శ్రీకారం చుడుతుంది. మానవుల్లో ఒకరిమీద ఒకరికి వైర్యం పెరుగుతుంది. ప్రస్తుతం జరుగుతుంది ఇలాంటి యుద్ధాలు పెద్దగా మారి ప్రపంచ యుద్ధం జరిగే అవకాశం కూడా ఉందనే జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తర్వాత పెద్ద పెద్ద రోగాలు, జ్వరాలు వచ్చే అవకాశం ఉంది ఉన్నాయి. 2019లో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తర్వాత వెంటనే కోవిడ్ వచ్చింది. 2020, 2021వ సంవత్సరం వరకు దాని ఎఫెక్ట్ పోలేదు. 2022, 2023లో కొంచెం తేరుకున్నాము. వరదలు, విపత్తులు వస్తూ ఉన్నాయి. ఈ గ్రహణం తర్వాత మన దేశంలో కూడా యుద్ధాలు జరిగా అవకాశముంటుంది. ఎందుకంటే మన దేశంలో అంతర్గతంగా తీవ్రవాదం పెరుగుతుంది. చంద్రుడు ఎలా అయితే సూర్యుణ్ణి కప్పివేసిందో అలాగే మనందరిని కూడా ప్రమాదాలు అలాగే చుట్టుముడుతున్నాయి. ఈ గ్రహణం హస్తా నక్షత్రంలో ఏర్పడుతుంది. కనుక హస్తా నక్షత్ర జాతకులకు చాలా కష్టాలు వస్తాయి, చాలా నష్టాలు వస్తాయి. అంతేకాదు, ఈ గ్రహణం వలన ప్రస్తుతమున్న గవర్నమెంట్కు కూడా ఒడిదుడుకులు వస్తాయి. గవర్నమెంట్ మారే పరిస్థితులు కూడా రావచ్చు. అక్టోబర్ 2న ఏర్పడే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందని మీద ప్రభావం పడుతుంది. ఈ కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశమీద ఉంటుంది. కనుక ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది. బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి 9:13, అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్ క్లోజ్ చేసే ఉంటాయి. దర్బలు వేయవలసిన అవసరం కూడా లేదు. ఆహారం తినవచ్చు, ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. అలాగే గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్న పర్వాలేదు. గ్రహ పర్వకాలం, గ్రహణ సమయం అనేది ఒక వరం. కనుక గ్రహణ సమయంలో మంత్ర జపం చేసుకోండి, సూర్య ఆరాధన చేయండి. ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలను జపం చేసుకోండి. కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చారణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రాలు జపించండి. తెలుసుకున్నారు కదా అమావాస్యతో కలిసి వస్తున్న గ్రహణం ఎలా ఉండబోతుంది అన్నది.